బుల్లితెర biggest reality show Bigg Boss ఇప్పటి వరకు 7 సీజన్లు పూర్తి చేసుకుంది. అయితే మరే సీజన్కు రానంత హైప్ బిగ్ బాస్ 7కి అయితే దక్కింది. సీజన్ 7 గ్రాండ్ ఫినాలే రోజున జరిగిన రాద్ధాంతం రచ్చ అంతా ఇంత కాదు. బిగ్ బాస్ 7 విజేతగా రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ నిలువగా రన్నరప్గా టీవీ నటుడు Amardeep నిలిచాడు. అయితే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ముసుగులో కొంతమంది అన్నపూర్ణ స్టూడియో వద్దకు వచ్చి రచ్చ చేయడం, ఆర్టీసీ బస్సులను ధ్వంసం చేయడం, బిగ్ బాస్ కంటెస్టెంట్స్ యాంకర్ల కార్లు అద్దాలు పగలగొట్టడం చేశారు. అంతేనా, ప్రశాంత్ ప్రత్యర్థిగా భావించే Amardeep తల్లి భార్య ఉన్న వాహనంపై కూడా దాడి చేసిన సంగతి అయితే మనందరికీ తెలిసిందే. ఈ అల్లర్లకు పల్లవి ప్రశాంత్ కారణమని నిర్ధారించిన పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు కూడా తరలించారు. ఆ తర్వాత ప్రశాంత్ బెయిల్పై బయటకు వచ్చాడు. ఇదిలా ఉంటే ఈ సీజన్లో టాప్ 3లో నిలిచిన నటుడు Sivaji మాస్టర్ మైండ్ గేమ్స్ ఆడి Amardeep బ్యాచ్ అయినటువంటి స్పాను టార్గెట్ చేస్తూ ఉండేవాడు. ముఖ్యంగా అమర్దీప్పై తన అక్కసును వెళ్ళగక్కేవాడు. అతన్ని ఐటెం రాజా అనటం కావచ్చు, లేదంటే పలుమార్లు వేస్ట్ ఫెలో అనటం, దొంగ, వెధవ, పనికి మాలినోడు అంటూ ఏ కంటెస్టెంట్ని తిట్టనని తిట్లు తిట్టేవాడు. ఇంటి నుంచి బయటకు వచ్చాక అమర్పై ఉన్న నెగిటివిటీ గురించి ప్రశ్నలు ఎదురు కాగానే అమర్ తనకు మంచి ఫ్రెండ్ అంటూ కవరింగ్ ఇచ్చాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూకి వెళ్ళిన Sivaji మరోసారి తన పైత్యాన్ని ప్రదర్శించాడు. బిగ్ బాస్ జర్నీలో ఇబ్బంది పడిన సందర్భం ఏంటని ప్రశ్న రాగా దానికి Sivaji స్పందిస్తూ ప్రశాంత్ యావర్ విషయంలో తాను స్టాండ్ తీసుకున్న సందర్భాల్లో చాలాసార్లు ఇబ్బంది పడ్డానని, ప్రశాంత్ కెప్టెన్ బ్యాచ్ లాక్కున్నారని పేర్కొన్నాడు. ప్రశాంత్ సరిగా హ్యాండిల్ చేయలేకపోతున్నాడని అందరూ ఓటు వేయడంతో అతని బ్యాడ్జ్ను బిగ్ బాస్ వెనక్కి తీసుకున్నాడు. ఒక కామన్ మ్యాన్ కెప్టెన్ అయితే సెలబ్రిటీలకు నచ్చట్లేదా అని అనిపించిందని వెల్లడించాడు. అదే సమయంలో యావర్తో గొడవలు పెట్టుకున్నప్పుడు కోపం వచ్చేదని, కొట్టేయాలనుకున్నానని వ్యాఖ్యానించాడు. ప్రశాంత్ మానసికంగా కొంతమంది హింసించారని, అదే సమయంలో ప్రశాంత్ అమర్ రెచ్చగొడుతున్నాడని Sivaji గుర్తు చేశాడు. 14వ వారంలో అమర్ ప్రశాంత్ మధ్య గొడవ జరిగిందని, ఆ సందర్భంలో అమర్ను 4 పీకి షో నుంచి వెళ్ళిపోదాం అనిపించిందని చెప్పి తెలియజేశాడు. ప్రశాంత్ భుజం మీద చెయ్యి వేసి అమర్ తోసుకుంటూ వెళ్తున్నప్పుడు నాలో కోపం కట్టలు తెంచుకుందని, గేమ్కు బౌండ్ అయి అగ్రిమెంట్లో సంతకం చేశాను కాబట్టే అమర్ను ఏమీ చేయలేకపోయానని అన్నాడు. ఆ సమయంలో తన రక్తం మరిగిపోయిందంటూ Sivaji వెల్లడించాడు. ఇదిలా ఉంటే Sivaji వ్యాఖ్యలపై నెటిజన్లు మండిపడుతూ ఉన్నారు. బిగ్ బాస్ అనేది ఒక ఎమోషన్తో కూడుకున్న గేమ్ అంతే. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి, అవి అక్కడి వరకే పరిమితం. బయటకు వచ్చాక చక్కగా ఫ్రెండ్లీగా మారుతూ పార్టీలు చేసుకుంటూ ఉంటారు. కానీ బయటకు వచ్చాక ఇప్పుడు అమర్పై విమర్శలు చేయడం సబబు కాదంటూ పేర్కొంటున్నారు. అలాగే మీరు కూడా అమర్ను నోటికొచ్చినట్లుగా తిట్టలేదా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల మళ్ళీ రెచ్చగొట్టడమే అవుతుంది అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. ఇప్పటికే అమర్ కారుపై దాడి జరిగింది. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు వింటే మళ్ళీ అలాంటి పరిణామాలు జరగచ్చు. ఇలాంటి మాటలు మాట్లాడొద్దంటూ హితవు పలుకుతూ ఉన్నారు. మరి అమర్ గురించి Sivaji చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.